అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం ankammarao గారు.
నమస్తే అండి శ్రీని గారు.
సార్, 2047 Chandrababu naidu గారు గత అంటే వచ్చినప్పటి నుంచి, పాలనలోకి వచ్చినప్పటి నుంచి 6 నెలలుగా చెప్తుంది ఏంటంటే విజన్ 2047 గురించి చూద్దామంటున్నారు. 2021లో చూశారు, ఫలితాలు మీరు చూస్తున్నారు హైదరాబాద్ ఎలా ఉందనేసి. ఇప్పుడు 2047 అంటున్నారు, అదే నా బ్రాండ్ అంటున్నారు. నిజం చెప్పండి, 2047లో అంటే 25 ఏళ్ల తర్వాత మన రాష్ట్రం ఎలా ఉండబోతుందో చూడడం ముఖ్యమంటారా, ఇప్పటికిప్పుడు నెక్స్ట్ ఎలక్షన్లో గెలవడం ముఖ్యమంటారా? ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ట్రెండ్ అంతా 2020 లేదా ఇన్స్టాంట్ రిజల్ట్స్ ప్రజెంట్ ఉన్న యూత్గానే ఏమైనా చూస్తుంది. మీరు అంటే మనం 2029లో గెలవడం ముఖ్య అర్జెంట్ అది చూసుకోవాలంటారా, లేదంటే 2047 వరకు ఈయనే ముఖ్యమంత్రిగా ఉండి అప్పుడు జరగబోయే దాని గురించి చూడాలంటారా? ఎలా చూడాలంటారు? మీ విశ్లేషణ చెప్పండి సార్.
అంటే ఇప్పుడు రాష్ట్ర పరిస్థితిని కనుక దృష్టిలో పెట్టుకుంటే 2029 అనేది చాలా ముఖ్యమండి. కానీ దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుంటే 2047 అనేది ఈ రోజు ఎప్పటికెప్పుడు పూర్తి కాదు కదా. అది ప్రారంభించాలి, దాన్ని పెంచాలి, ఫలితాలు ప్రజలకు అందజేయాలి అంటే అది 10, 20, 30 సంవత్సరాల దాకా పడుతూ ఉంటుంది. దాంట్లో ఎలాంటి అనుమానం కూడా ఏం లేదు. ఎందుకంటే ఈ రోజు మనం ఏదన్నా ఒక పరిశ్రమను తీసుకొచ్చామనుకోండి, ఆ పరిశ్రమను ముందు శంకుస్థాపన చేయాలి, పనులన్నీ జరగాలి. ఇవన్నీ జరుగుతూ ఉంటే దానికి సంవత్సరం 2 సంవత్సరాలు పట్టిన తర్వాత అప్పుడు అందుట్లో ఎవరెవరు సిబ్బంది కావాలని చూసుకుంటా ఉంటారు. దాన్ని బట్టి మామూలుగా పనులు జరిగేటప్పుడైతే పర్యవేక్షణ కోసం మాత్రమే ఉంటారు తప్ప సిబ్బంది ఉండరు కదా. కాబట్టి జనానికి ఉపయోగం జరిగేది ఎప్పుడంటే పనులు మొదలుపెట్టిన తర్వాత పూర్తయిన తర్వాత మాత్రమే ప్రజలకు ఉపయోగం జరుగుతూ ఉంటది. అట్లా చూసుకుంటా ఉంటే 2047 అనేది నిస్సందేహంగా భారతదేశానికి అవసరం, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి కూడా అవసరం. దాంతో పాటు 2029 కూడా ముఖ్యం. ఎందుకంటే 5 సంవత్సరాల పరిపాలన చూసిన ప్రజలు, మీకు ఇంత అఖండ విజయాన్ని చేకూర్చిన ప్రజలకు కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకుంటే 2047 కావాలి. కానీ వాళ్ళ ఆశలు నెరవేరాలి అంటే మళ్ళీ మీరే అధికారంలో ఉండాలి కాబట్టి రాజకీయం కూడా చేయాలి. రాజకీయం కూడా చేస్తేనే రాష్ట్రానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. మీరు అనుకున్నటువంటి 2047 అనేది జనం ముందుకు వెళ్తుంది. దానికి ఉదాహరణ ఏంటంటే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో హైదరాబాద్లో మీరు అనుకున్నటువంటి 2020 అనే దాన్ని మీరు ప్రారంభిస్తే ఈ రోజు ఆ ఫలాలు తెలంగాణ ప్రజలు అనుభవిస్తున్నారా లేదా, లేదంటే ఆ తెలుగు ప్రజలు హైదరాబాద్లో వెళ్ళి ఉద్యోగం చేసుకుంటున్నారు కాబట్టి అది కూడా చాలా ముఖ్యమే. దాంతోపాటు ఈ రోజు రాష్ట్రం కూడా ముఖ్యమే కాబట్టి దాన్ని దీన్ని రెండు జోడు గుర్రాల్లాగా మీరు తీసుకెళ్తే మంచిదనేది ప్రజల యొక్క అభిప్రాయం. అదే విషయాన్ని నిన్న రాధాకృష్ణ గారు తన వారాంతపు పలుకుల్లో చెప్పడం కూడా జరిగింది. దీన్ని కనుక మనం దృష్టిలో పెట్టుకుంటే Chandrababu naidu గారు ఈరోజు రాష్ట్రంలోనికి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో వచ్చే పరిశ్రమల గురించి చెప్తా ఉన్నారు. అలాగే మనం చూసాము డ్రోన్స్ సంబంధించి ప్రపంచ అబ్బురపరిచే విధంగా కూడా చేయటం కూడా జరిగింది. అది ఈరోజు ముఖ్యమే. దాంతో పాటు ప్రజలకి ఏం కావాలి, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, పార్టీ ఎలా ఉండాలి. ఇప్పుడు పార్టీ ఉంటేనే కదా ఆయన ముఖ్యమంత్రి అయ్యేది, పార్టీ ప్రతిష్టంగా ఉంటేనే కదా తిరిగి ముఖ్యమంత్రి అయ్యేది, పార్టీని ప్రజలు ఆదరిస్తేనే కదా తిరిగి ఆయన ముఖ్యమంత్రి అయ్యేది. ఈ విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి రాష్ట్రానికి తీసుకురావాల్సిన పరిశ్రమల గురించి మీరు తీసుకొస్తారనే దాంట్లో ఎక్కువ ప్రజలు కూడా ఏమీ నిరాశపడట్లేదు, నిస్సందేహంగా వస్తాయనే భావిస్తున్నారు. మీరు వాటి గురించి ప్రచారం కంటే కూడా రాజకీయంగా కొన్ని నిర్ణయాలు, సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునే సమయం ఆసన్నమైంది. 1995లో మీరు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏ విధంగా అయితే పార్టీలో మిమ్మల్ని చూసి నాయకులు ముందుకెళ్లారో అలాంటి యొక్క వేగం నాయకుల్లో లేదనేది, అలాంటి అంకిత భావం చాలా మంది నాయకుల్లో లేదనేది ప్రజల యొక్క భావన. కాబట్టి మళ్ళీ ఆ భావన ప్రజల్లో రాకుండా ఉండాలి అంటే నాయకులు చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్లే 2014లో మీరు అధికారం కోల్పోవడం కూడా జరిగింది, 2004లో కూడా అధికారంలో కోల్పోవడం కూడా జరిగింది. ఎందుకంటే మీరు తీసుకొచ్చిన సంస్కరణలను ప్రజలకు వివరించడంలో నాయకులు విఫలమయ్యారు, ప్రజలకు చేరువయ్యే విషయంలో కూడా నాయకులు విఫలమయ్యారు. మళ్ళీ అదే 2014లో కూడా పునరావృతం అయింది. కాబట్టి నాయకుల పనితీరు ఎలా ఉంది, ప్రజలు వాళ్ళ గురించి ఏమనుకుంటున్నారు, ముందుగా మీరు కలెక్టర్లతోటో ఏళ్లతోటో మీరు పెట్టే సమావేశాల కంటే కూడా ప్రతి నెలలో వారానికి ఒకసారి ఒక జిల్లాని కనుక మీరు ఎంచుకొని ఆ రోజల్లా వాళ్ళ కేటాయించుకుంటే శ్రేణులు ఏమనుకుంటున్నారో మీకు అర్థమవుతుంది. ముందుగా శ్రేణుల అభిప్రాయాన్ని తీసుకోండి, అది చాలా ముఖ్యం. అధికారులు ఉన్నారనుకోండి, అధికారులు మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఏం చెప్తారు, మీకు అనుకూలంగా చెప్తారు నిస్సందేహంగా. ఎందుకంటే వాళ్ళు మెప్పు పొందడం కోసం మీరు ప్రజలు ఇబ్బంది పడుతున్నా కూడా మీరు చేసిన మంచి అనే చెప్తారు వాళ్ళు. నిజంగా మీకు మంచి చెడు గురించి మాట్లాడుకోవాలి అంటే ఇప్పుడు చాలా మందికి చరవాణీలు వచ్చిన తర్వాత వాటికి సందేశం ఇస్తున్నారు, వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అవన్నీ కూడా తీసుకుంటే మీరు పోయినసారి ఓడిపోరు కదా, 2019లో కూడా అలానే తీసుకున్నారు కదా, ఓడిపోయారు కదా. కాబట్టి దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకి ఈ సాంకేతిక పరిజ్ఞానం అనేది ప్రజలతో సత్సంబంధాల కోసం లేకపోతే మీరు చేసేటువంటి మంచి పనులు ప్రచారానికి ఉపయోగించాలి తప్ప అభిప్రాయ సేకరణ అనేది శ్రేణులతో మాట్లాడితేనే ఉండ వాస్తవాలు తెలుస్తాయి, ప్రజలతో మాట్లాడితే ఉండ వాస్తవాలు తెలుస్తాయి. అధికారులతో మీరు ఎక్కువ సమయం గడిపే బదులు మీరు అక్కడ కూర్చొని వాళ్ళ పర్యవేక్షణ చేస్తూ అధికారుల పనితీరు ఎలా ఉంది, నాయకుల పనితీరు ఎలా ఉంది అని చెప్పి ప్రజలు శ్రేణులతో కనుక మీరు మమేకమైతే నిస్సందేహంగా మీరు అనుకున్న ఆలోచన విధానానికి అవి సంపూర్ణంగా పూర్తవుతాయి. మీరు కోరుకున్న 2047 ఆంధ్ర ప్రజలకి ఫలితాలు అందుతాయి. అలాగే 2029 తిరిగి మళ్ళీ మీరు అధికారంలో రావడానికి అది దోహదపడుతుందని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
ధన్యవాదాలు సార్. ఏం చేసినా భూమి మీద ఉండాలని చెప్పారు. అంటే అధికారులు నమ్మొద్దు, అధికారులను నమ్మడం కంటే కార్యకర్తలు నమ్ముకుని అంటున్నారు. ఖచ్చితంగా ఈ విషయం ఈ సందేశంగా ఖచ్చితంగా చూద్దాం మరి ఈ విషయం వాళ్ళు అంటే తలకి ఎక్కించుకుంటారో లేదో.
నిస్సందేహంగా.
ఎందుకంటే ప్రతిసారి కార్యకర్తలు మర్చిపోవడం వల్ల, లేదంటే అవుట్ ఆఫ్ the way వెళ్ళడం వల్ల మొత్తం అధికారులను నమ్ముకునేసి వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్లు నమ్ముకునేసి, లేదంటే ఐవీఆర్ఎస్లు నమ్ముకోవడము, వీటి వల్ల పెద్ద ఒరిగేది ఏముండదు.
అవును,
ప్రజలు సాటిస్ఫైడ్గా ఉన్నా లేదా సంబంధం లేదు, మనం ఎలక్షన్స్లో ఎలా గెలవాలనేది ఆ వ్యూహం చూసుకోవాలి. చూద్దాం మరి ఈ విషయం కనీసం లోకేష్ గారు అయినా కూడా కాస్త ఆలోచించి దీని మీద చర్యలు తీసుకుని ఆశిద్దామండి. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.